ఒక్కసారి కాదు, రెండు సార్లు అయితే ఏడ కట్టుకోదు నాయన, మేము పేదోళ్ళము. కాలు రాడు ఉంది దీంట్లో హాస్పిటల్ కనిపోయినా ఒక్కటి కాదు, రెండు రాళ్ళు ఉన్నాయి నాయన నా కాలుకు.
అమ్మా, ఉండండి అమ్మా, ఏం చేస్తుంది?
మొన్ననేమైనా శనివారం.
ఏమైందో చెప్పమ్మా.
తెలియదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, నా పిల్లలు ఎదురుకొచ్చిన వచ్చిండు కులం మొన్ననే పోయినా నేను హాస్పిటల్. కానీ రాడు తీస్తామంటే చెకప్ పోయింది, రాలేదు, ఆడుకుంటుంది. పోయి వచ్చే వరకు ఇట్లా చేసిండు.
పేరు పేరు పేరు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లలిత.
ఎన్ని ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నావు?
మేము కరోనా తలకెళ్ళి ఉన్నాం సార్. ఒకసారి పిల్ల పెడితే మళ్ళీ లేదని మళ్ళీ వేసుకున్నాం రేకులతో.
ఆ.
అది కూడా వచ్చి తెలంగాణ గులగడ్డి పోయిందంట.
పిల్లలు ఉన్నారా? పండుకుని ఉన్నారా?
ఎవరు లేరండి, పిల్లలు, చిన్న పిల్లలు.
ఆ. ఏం పని చేస్తావు నువ్వు?
కంప్యూటర్లో చెప్తుంది చేస్తాడు.
ఉమ్.
సార్, మేము 58 జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్నంత కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము. పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు. పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ ఏం?
అప్పులు చేసుకొని ఉంది సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది,
కరెంటు బిల్లు పట్ట అవన్నీ
ఆ,
కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు.
ఆ.
అన్ని ఉన్నాగా కూడా కాళ్ళు మొక్కుతుంటే కూలిపోయింది సార్. ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని తెచ్చుకొని కట్టుకున్నాం సార్.
ఇంతకుముందు ఒకసారి కూలిపోయింది సార్. ఈ ప్రభుత్వం రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు
ఏం కూలిపోమంటేనే కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్. అని ఉంటే అన్ని కూల్పిస్తా ఉన్నాడు
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
రేవంత్ సార్.
ఎన్ని ఇల్లు కూలగొట్టారు ఇక్కడ?
మొత్తం 70-80 ఇండ్లు కూలగొట్టిండ్రు.
70-80 ఇల్లు.
70-80 ఇండ్లు కూలగొట్టిండ్రు సార్.
ఆ.
నేను వాటర్ బోర్డు లో పనిచేస్తా సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్, కరెంటు బిల్లు ఉంది సార్.
నేను వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
ఏ మున్సిపాలిటీలోనా?
అన్ని ఉన్నాగా కూడా కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఏం లేదు సార్.
లేదు సార్, సార్
ఆ,
పొద్దుగాల
హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బిలో చేసుకుంటా సార్. అదే మన హైదరాబాద్ రూలింగ్ లో వాటర్ ఇస్తా, నా భార్యని ఈడ పెడతా.
ఆ.
నేను అప్పుడప్పుడు పోయేస్తా సార్. నేను మా భార్యని ప్రాణం బాగాలేకపోతే హైదరాబాద్ పోయినాము. రాత్రి రాత్రి 2 గంటలకు వచ్చి కూలిపోయింది సార్.
నైట్ నైట్ వచ్చి కూలిపోయిండ్రు సార్.
నా బైక్ కూలిపోయిండ్రు. నా ఇవన్నీ నా మంచాలు, నా సామాను, నా సిలిండరు అవన్నీ నాశనమైంది సార్.
బండ్లు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, చెంబులు ఉన్నాయి, సామాను జరుగు జరుగు జరుగు.
మాకేం లేదు సార్. మా చెక్ చేసుకోమని సార్.
ఇవన్నీ బియ్యం ఉన్నాయి, సిలిండర్లు అన్ని కూలిపోయి సార్.
మాకేం ఆధారం లేదు.
అన్ని వద్దు అనగా కూలిపోయింది.
వీడికి 2 సార్లు సార్, 2 సార్ల నుంచి ఇటే కూలిపోయింది.
రాత్రిలో వచ్చి కూలిపోయింది సార్.
పోలీస్ స్టేషన్ లో కూడా మా పేరు రాపించారు సార్.
మిడ్ నైట్ లో వచ్చిండ్రు, కూలిపోయారు సార్.
అప్పుడు కూడా రెండోసారి ఎంక్వైరీ, మూడు సార్లు ఎంక్వైరీ చేసారు సార్. పోలీస్ స్టేషన్ కూడా అమ్మ ఈడి వరకే కట్టుకుని ఇంతవరకు ఉండని చెప్పిండ్రు.
ఇంతవరకే కట్టుకోండి, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా కట్టుకోదంటే ఉన్నంతల్లి కట్టుకొని ఉన్నాం సార్. ఓసారి కూలిపోయిండ్రు గుడిసె ఉన్నప్పుడు.
ఎన్ని గజాలు ఇచ్చారు మీకు?
మాకు సార్ 60 గజాలు ఇచ్చింది సార్.
60 గజాలు ఇచ్చారు.
60 గజాలు సార్. మాకు 60 గజాలు ఇచ్చింది సార్. అప్పట్లో అదే కట్టుకున్నాం సార్. మాకు ఏం లేవు సార్, రెండు మూడు లేవు, ఏం లేవు సార్.
ఓసారి గుడిసె కూలిపోయింది సార్. గుడిసె కూలిపోయినాక మళ్ళా ఈడు వరకు కట్టుకోండి అమ్మా ఏం కాదంటే ఉన్న 60 గజాల కాడి కట్టుకున్నాము, నల్ల కలెక్షన్ తీసుకున్నాము, కరెంటు బిల్లు ఉంది, అన్ని ఉన్నాయి. రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కూలుపుతూనే ఉంటారు సార్. కాళ్ళ ఏళ్ళ మొక్కుతుంటే కూడా ఏడుస్తలేరు సార్, అట్లే కూలుపుతుండ్రు. పానాలు బాగాలేక పానాలు బాగుండి బాగాలేక కట్టుకున్నాం సార్. కన్న కుప్పల
మొత్తం బైక్ సార్, నాకు 60-70 వేల బైక్ నాశనమైంది సార్. మొత్తం తుక్కు అయింది బైక్ సార్, మొత్తం మళ్ళీపోయింది బైక్ వలిపోయింది.
బైక్ మొత్తం బైక్ ఉన్నాక కూడా అట్లే వీకి పీకేసింది సార్.
లోపల నా వంట సామాన్లు ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, మొత్తం ఇచ్చేసింది సార్. గవర్నమెంట్ తెలుసుకొని నాకు మాకు ఏదైనా ఆధారం సార్. మేము బతకలేని వాళ్ళం సార్.
మీకు నోటీసులు గిట్లా ఇచ్చిర్రా ఏమన్నా?
ఏం ఇయ్యలేదు సార్, ఏం చేయలేదు సార్.
నోటీస్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు సార్,
రాత్రి
నోటీస్ ఇవ్వలేదు. గతంలో కూడా ఏమైనా నోటీసులు ఇచ్చిర్రా?
ఏది ఇవ్వలేదు. నోటీసులు ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
అప్పుడేం రాసు అప్పుడు కూడా ఇలా చెప్పారు, ఇంతవరకు ఉండండి అమ్మా
ఇంతవరకే ఉండనమ్మా, ఇంక ఎక్స్ట్రా కట్టుకోకుండా అంటే ఆపినాం.
కట్టుకోవద్దని చెప్పిండ్రు.
నోటీసులు ఎవరేమి ఇవ్వలేదు సార్ మాకు.
నోటీసులు ఇవ్వలేదు. మాకు ఎన్నో సార్లు మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాం, ఎంతో సార్లు పోలీస్ స్టేషన్ పోయించినాము. పోలీసులతో కూడా మా పేరు రాసుకుపోయినరు. 58 కింద అప్లై చేసుకోమంటే అప్పుడు అప్లై చేసినాము, ఎన్నో చేసినాము సార్. నేను.
అంటే మీ ఏరియా కౌన్సిలర్ ఉన్నాడా?